ఒక జాతక పరిశీలన చేసేటప్పుడు గ్రహం యొక్క షడ్బలాల్ని, గ్రహం యొక్క స్థితిగతులను, ఆ గ్రహానికి సంబంధించిన దశ జరిగేటప్పుడు చూసి గ్రహం బాగా ఉన్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయని, గ్రహం బాగా లేకపోతే చెడు ఫలితాలు వస్తాయని చెప్పడం అనేటటువంటిది సమంజసమైనటువంటిది. అయితే అసలు యొక్క గ్రహం యొక్క స్థితి అర్థం చేసుకోకుండా గ్రహం ఉచ్చలో మాత్రమే ఉంటే అది మంచి ఫలితాన్ని ఇస్తుంది, స్వక్షేత్రంలో ఉంటే మంచి ఫలితాన్ని ఇస్తుంది, నీచలో ఉంటే అది చాలా వ్యతిరేక ఫలితాలు ఇస్తారు, భయపెడుతుంటారండి. ఈ నీచలో ఉన్నటువంటి గ్రహం ఎప్పుడు కూడా నీచ ఫలితాలను ఇవ్వడం చాలా తక్కువగా ఉంటుందండి. ఎందుకంటే ఒక గ్రహం నీచలో ఉన్నప్పటికీ కూడా దానికి నీచభంగ రాజయోగం కలుగుతుందండి. ఉదాహరణకి రవిని తీసుకుంటాం. రవి వచ్చేటప్పటికీ మేషంలో ఉచ్చపడతాడు, తులలో నీచపడతాడండి. తులలో నీచపడ్డప్పుడు శుక్రుడు కేంద్రాల్లో ఉన్నప్పుడు కానీ, లేదా కుజుడు కేంద్రాల్లో ఉన్నప్పుడు కానీ, లేదా శని కేంద్రాల్లో ఉన్నప్పుడు కానీ, లేదా వాళ్ళతో యుతి పొంది ఉన్నప్పుడు కానీ నీచభంగ రాజయోగం ఏర్పడుతుందండి. అదేవిధంగా చంద్రుడికి వచ్చేటప్పటికీ వృశ్చికం నీచ స్థానం అండి. ఆ వృశ్చికానికి అధిపతి అయినటువంటి కుజుడు, చంద్రుడు ఉచ్చపడేటటువంటి స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు ఒకరికొకరు కేంద్రాల్లో ఉన్నప్పుడు అది కూడా నీచభంగ రాజయోగం జరుగుతుందండి. అంతేకాకుండా బుధుడు సాధారణంగా వచ్చేటప్పటికీ మీనంలో నీచపడతాడండి. మీనంలో నీచపడ్డప్పటికి కూడా ఆ స్థానంలో ఉచ్చపడేటటువంటి శుక్రుడు, ఆ స్థానాధిపతి గురువు కేంద్రాల్లో ఉన్నప్పుడు, లేదా బుధ గురువులు కేంద్రాల్లో ఉన్నప్పుడు చంద్రలగ్నాత్ కానీ లగ్నాత్ కానీ సో నీచభంగం జరుగుతుందండి. గురువు వచ్చేటప్పుడు మకరంలో నీచపడతాడండి. కానీ ఆ స్థానాధిపతి శని, తను ఉచ్చపడేటటువంటి స్థానాధిపతి చంద్రుడు ఎప్పుడైతే ఒకరికొకరు కేంద్రాల్లో ఉండడం కానీ, లేదా ఎవరైనా కేంద్రాల్లో ఉండడం కానీ జరిగితే అప్పుడు గురువుకు నీచభంగం కలుగుతుందండి. సో ఈ విధంగా ప్రతి గ్రహానికి కూడా నీచభంగ రాజయోగం అనేది ఒకటి ఉంటుందండి. అది పరిగణనలోకి తీసుకోకుండా నీకు నీచలో ఉన్నాడు, ఫలాని గ్రహం నీచలో ఉంది, దానికి ఏదో జపాలు చేయాలి, తపాలు చేయాలి, లేకపోతే వ్యతిరేక ఫలితాలు వస్తాయి అని చెప్పి చెప్పడం కూడా చాలా దుర్మార్గం అండి. కాబట్టి ఈ విషయం కూడా మీరు గమనించాలి.